Rajasekhara Reddy గారు ఆస్ట్రేలియా ఎన్ఆర్ఐ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలు చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమంలో ప్రజల్లో దూసుకెళ్తున్నారు. ఇంకోటి కూడా ఆయన వచ్చే 2034 వరకు కూడా నేనే సీఎంగా ఉంటానని కూడా ఆయన అనేక మీటింగ్లలో చెప్తున్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం కాబట్టి మేమే అధికారంలో ఉంటామని కూడా ఆయన చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఎన్ఆర్ఐ ఆస్ట్రేలియా వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం కాంగ్రెస్ పార్టీ గురించి. నమస్తే అన్న.
నమస్కారం.
ఎట్లా ఉందన్న, మీరైతే విదేశాల్లో తిరుగుతుంటారు, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి తెలంగాణలో, ఎట్లా ఉందన్న?
మా పాత్ర వచ్చేసి మేము Indian Overseas Congress vice president Australia పనిచేస్తున్నాం. మా రోల్ వచ్చేసి ఇండియాలో ఉన్న పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్నదని కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని దేశ విదేశాల్లో ఉన్న అందరం పనిచేస్తుంటాము. మా ఆర్గనైజేషన్ వచ్చేసి 35 దేశాలలో ఉంది. శామ్ పిట్రోడా గారని Indian Overseas Congress president, Rajiv Gandhi గారికి అత్యంత సన్నిహితుడు, మన దేశానికి కంప్యూటర్ ఇంట్రడ్యూస్ చేసింది, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి దగ్గర మేము పనిచేస్తుంటాం. మా పాత్ర వచ్చేసి ఏ రాష్ట్రంకి సంబంధించిన వాళ్ళు మా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేయాల్సి వస్తుంది. ఉదాహరణకు చూస్తే కోవిడ్ టైంలో వచ్చిన ఇబ్బందులకు మేము ఎన్ఆర్ఐలో అందరం అక్కడ ఉన్నా సరే మా పేరెంట్స్ కానీ అన్నీ కానీ మా రూట్స్ అన్నీ ఇక్కడనే ఉంటాయి కాబట్టి అప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్లో మా పాత్ర ఇక్కడ ఉన్న లీడర్లతో మాట్లాడి అనేక వాళ్ళకు పేరెంట్స్కి హెల్ప్ చేయడంలో మేము కీలకంగా వహించినాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంలో కూడా ఎన్ఆర్ఐల పాత్ర కూడా చాలా, మధు యాష్కి గారు కానీ మా లీడర్ కర్ణాటక చాలామంది చెప్పడంతో మేము అందరం పనిచేసి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఇవ్వడం జరిగింది. రెండో విషయం వచ్చేసి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాం అంటే అప్పుడున్న ముఖ్యమంత్రి సీఎం రాజశేఖర రెడ్డి గారు ఫ్రీ ఎడ్యుకేషన్ పెట్టి ఎంతోమంది ఇంజనీర్లను తీసుకొచ్చారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నో ఐఐటి కానీ అవన్నీ తీసుకొచ్చారు. కానీ విదేశాల్లో అందరూ సెటిల్ అయినాం కాబట్టి మాకు కూడా కొంచెం భావం ఉంటుంది. అదేవిధంగా నా జడ్చర్ల మండల్ గంగాపూర్ గ్రామానికి సంబంధించింది కాబట్టి మా ఫాదర్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇంకా అదే బ్లడ్ తోటి వచ్చినాం, ఆడపోయి పని చేసుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు ఒక పిలుపిచ్చారు ఎలక్షన్స్ కంటే ముందు, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సంవత్సరం పాటు ఫ్యామిలీకి దూరం ఉండి పనిచేయాలని చెప్పేసి ఆ స్టేట్మెంట్ తోటి నమ్ముకొని వచ్చి మేము ఎలక్షన్స్ కంటే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ ఇప్పుడు కూడా పనిచేయడం జరిగింది. ఇక్కడ లోకల్లో అనిరుద్ రెడ్డి గారు కూడా పనిచేయడం జరిగింది. సో గతం టీఆర్ఎస్ ప్రభుత్వంలో చూస్తే ఎన్నో అరాచకాలు ఉండే, భూధరణి భూ సమస్యలు కానీ అవి కానీ లీడర్లు విపరీతంగా దౌర్జన్యాలు చేయడం కానీ, ఇప్పుడు అందరు ప్రశాంతంగా ఉన్నారు. ఎన్ఆర్ఐలకు కూడా సమస్యలు ఏం లేవు, ఉన్నా కూడా పరిష్కరించే అవకాశం మాకు మంత్రులతోటి కానీ ముఖ్యమంత్రితోటి కానీ అందరికీ యాక్సెస్ ఉంది. గతంలో చూసినట్లయితే ముఖ్యమంత్రిని కలవాలంటే గేట్ కాడ 4-5 గంటలు కూర్చోవాల్సి వస్తుండే, యాక్సెసిబిలిటీ లేకుంటుండే. ఇప్పుడు ఎవరు ఏమొచ్చినా కూడా వెరీ సూన్గా కూడా ప్రతి కంట్రీకి వెళ్ళి ఒక కమిటీ, ఒక్కొక్క మెంబర్ని తీసుకొని కూడా కమిటీ వేయబోతున్నారు ఎన్ఆర్ఐలకు.
రీసెంట్గా చూస్తే గల్ఫ్ బాధితులకు కూడా ఒక కమిటీ వేసారు. అదే గల్ఫ్ కాకుండా కూడా ఓన్లీ వెస్ట్రన్ కంట్రీస్ కూడా కలిపి America, Australia, New Zealand, London అందరు కలిపి కూడా ఒక కమిటీ అయిపోతున్నారు. దాంట్లో కూడా స్థానం కల్పిస్తారని నాకు ముఖ్యమంత్రి గారు కానీ ఏఐసిసి వాళ్ళు కూడా చెప్పిండ్రు. సో ఇది ప్రస్తుతం అందరం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలన వల్ల అందరూ అయితే హ్యాపీగా ఉన్నారు. గ్రామంలో స్థాయికి వస్తే మాత్రము అన్ని పథకాలు అమలవుతున్నాయి, రోడ్లు కానీ ఎమ్మెల్యే గారు కూడా చురుగ్గా పాలకు అభివృద్ధి చేస్తుండు, వెరీ క్విక్గా రెస్పాండ్ అవుతుండు. కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ కావాల్సింది ఏంటంటే సమస్య వస్తే వెంబడే పరిష్కరించడం కావాల్సింది. ఇంతకుముందుకేమో లీడర్ని కలవాలంటే హైదరాబాద్ పోయి గంటలు గంటలు తెలిసిన లీడర్ని తీసుకొని పోయి ఒక కార్ నిండా 5-6 మందిని తీసుకుపోయి ఎంత పెద్ద హంగామా ఉంటుండే. ఇప్పుడు ఏం లేదు, వాట్సాప్లో మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తే కనెక్టివిటీ చేస్తుండు. దాంతో కొంచెం మంచిగానే స్లోగా రెస్పాన్స్ అవుతుంది. గతంలో ఉన్న లీడర్లు ఏంటంటే పనులు చేయకపోయేది, ఏ ఇనాగ్రేషన్లకు లేకపోతే పెళ్ళిళ్ళకు పేరెంటాలకు వచ్చి కొబ్బరికాయలు కొట్టడం లేకపోతే కలవడం, ఈ యాక్సెసిబిలిటీ ఉంటుంటే పనులు మాత్రం ఏం చేయకపోతుంది. ఈ అనిరుద్ రెడ్డి గారు కానీ లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఓన్లీ నియోజకవర్గం సంబంధించిన పనుల కోసం కాన్సన్ట్రేట్ చేసి హై లెవెల్లో పైరవీలు చేస్తుండే, హై లెవెల్లో తీసుకొస్తుంది. ఒక్కసారి ఆ ప్యాటర్న్ అయిపోతే లోకల్ అవైలబిలిటీ ఉండి గ్రామస్థాయి కార్యకర్తలు కానీ లీడర్లు కానీ స్ట్రెంగ్తన్ చేయాలని ఆయన ప్లాన్లు ఉందని అనుకుంటున్నాను నేను మాత్రం. ఇప్పటివరకు ఐఐటి కానీ, గంగాపూర్ అవుటర్ రింగ్ రోడ్ కానీ, హాస్పిటల్ కానీ, ఇప్పుడు సింగిల్ గడ్డ రోడ్ మేజర్ ప్రాబ్లం ఉండే. వేరే ఏ లీడర్ ఉన్నా కూడా ఇంత తొందరగా క్విక్గా కాకపోతే ఇంకో 10 ఏళ్ళు పడుతుండే. అనిరుద్ రెడ్డి గారు ఉండడం వల్ల కొంచెం క్విక్గా రెస్పాన్స్ అవుతుంది. పబ్లిక్ అయితే తిన్నాక నిద్ర పోతే పోతురు, తెల్లారితే ఎవడో వచ్చి కబ్జా చేస్తాడు, ఇంకేదవుతుంది ఇంకోదవుతుంది ఏం లేదు. దీన్ని బట్టి కూడా కొంచెం పబ్లిక్లో కూడా మార్పు వస్తుంది. So we are very happy with Anirudh Reddy గారు as well as CM Revanth Reddy గారు. చూద్దాం మరి ఇంకా రాబోయే ఎలక్షన్స్ కూడా ఎట్లుంటాయి. ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అధిక సీట్లు రావడానికి అందరూ ప్రయత్నం చేస్తారు.
Okay, thank you sir.
Thank you sir, thank you.